బిడ్డ, మీరు తెలంగాణలో మోసం చేసింది చాలదని ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చిండ్రా అని ఆ ప్రజలు తెలివి తెలిసిండ్రు, మంచిగా బుద్ధి చెప్పారు మీకు. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫైనల్ గా మహారాష్ట్ర ఓటమితోనైనా కళ్ళు తెరువుండ్రి. ఇంకా మోసాలు, ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఢిల్లీకి మూటలు కట్టుడు, ఈ పిచ్చి మాటలు మాట్లాడుడు బంద్ చేసి ప్రజలకు మా హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు వెంటనే అమలు చేయండి. 100 రోజులు కాదు, 350 రోజులు దాటింది. ఇప్పటికైనా ఇంకా మాయ మాటలు, బోగస్ మాటలు బంద్ పెట్టుండ్రి. 6 గ్యారంటీలు వెంటనే అవ్వాతాతలకు 4000 పింఛన్ పాత బకాయిలతో ఇయ్యాలి.
మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచినందుకు సంతోషపడుతుండ్రా, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినందుకు సంతోషపడుతురా? స్పష్టం చేయమని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఒకటి. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ అని మీకు చెప్పింది మళ్ళొక్కసారి నిజమైందా లేదా? ఎందుకంటే ఎన్నికలకు ముందు బూటక వాగ్దానాలు చెప్తారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓటేయద్దని పిలుపునిచ్చారు, ఢిల్లీకి పోయి పిలుపునిచ్చారు. అటువంటి వాళ్ళు ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చి 0 సీట్లు తెచ్చుకున్న వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతుంటే నేను అడుగుతా ఉన్న వాళ్ళను, మీరు భారతీయ జనతా పార్టీకి బి టీం కాకపోతే ఏమవుతారని అడుగుతా ఉన్నాం ఇలా.